అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనే నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ కూడా స్వాగతం. ఇంతకు ముందు మనం ఛందస్సులో చాలా చెప్పుకున్నాం. అందులో గురువులు, లఘువులు, గణాలు, అలాగే యతి ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ప్రాస యతిని కూడా చెప్పుకున్నాం. అలా చెప్పుకున్న తర్వాత ప్రాస నియమం గురించి చెప్పుకోవాలి ప్రస్తుతానికి. ఇవన్నీ తెలిస్తేనే పద్య లక్షణాలకి వెళ్ళొచ్చు. కాబట్టి ప్రాస నియమము అంటే ఏంటో చూద్దాం. ఆద్యోవళిహి ద్వితీయో ప్రాసః అని చెప్పి లక్షణం. అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అని, రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటారు అని మనం విన్నాం. కాబట్టి ఈరోజు నేను పదవ తరగతి పిల్లల వరకే దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోలు చేస్తున్నాను. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళి వాళ్ళకి రకరకాలైనటువంటి వాటికో వాటికన్నిటికీ కూడా డెప్త్గా వెళ్ళి చెప్పట్లేదు. పిల్లలకు ఎంతవరకు అవసరం అంతవరకే దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నాను. కాబట్టి చాలా తక్కువ విషయాలే మీకు అర్థమయ్యేంతవరకే చెప్తాను అనమాట. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటారు. ఈ ప్రాస నియమం అనేటువంటిది తేటగీతి, ఆట వెలది, సీసము అనే పద్యాలకు ఉండదు. వాటికి ప్రాస అయితే ఉంటుందని మనం చెప్పుకున్నాం. మిగిలినటువంటి వృత్తాలకి వాటికన్నిటికీ కూడా కందము, వీటికన్నిటికీ కూడా ప్రాస అనేటువంటిది, ప్రాస నియమం అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. మరి ఆ ప్రాస చాలా రకాల లక్షణాలు చెప్పారు. ఇన్ని రకాలుగా ఉంటుంది, ఇన్ని రకాలుగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. సమప్రాసం, దుష్కర ప్రాసము, ఆ ప్రాసం, ఈ ప్రాసం చాలా ఉన్నాయి. మీకు అన్నిటి పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఎలా వస్తుంది అనేది మాత్రమే చెప్తాను. ఉదాహరణకి ఈరోజు ముందు సామాన్య అక్షరంతో మామూలుగా వచ్చేటువంటి ప్రాస చూడండి. అన్ని మీకు పోతన పద్యాలే చెప్తాను. పోతన పద్యాలు చాలా సులభంగా ఉండేటువంటి పద్యాలు, చాలా అందమైనటువంటి పద్యాలు కాబట్టి పోతన పద్యాలే ఒక నాలుగుటితోటి ప్రాస ఎలా వస్తుంది ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. చూడండి. కలడందురు దీనుల ఎడ, కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురన్ని దిశలను, కలడు కలండనెడు వాడు కలడో లేడో. ఇది మొదటి అక్షరం, ఇది రెండవ అక్షరం. చూడండి, ఇది రెండవ అక్షరం. రెండవ అక్షరం అన్నిట్లో కూడా లా అనేదే వచ్చింది. అంటే గుణింతంలో ఏదైనా రావచ్చు. ఇక్కడ లా ఉంటే ఇక్కడ లూ రావచ్చు, ఇక్కడ లే రావచ్చు, ఎలాగైనా కానీ రావచ్చు. ఆ పద్య లక్షణాన్ని బట్టి గుణింతంలో ఏదైనా ఉండొచ్చు, కానీ అక్షరం మాత్రం, హల్లు మాత్రం అదే ఉండాలి అనేటువంటిది గ్రహించాలి. ఇది ఒకటి.
ఇప్పుడు రెండవది చూద్దాం. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్. ఇక్కడ ద్విత్వాక్షరం వచ్చింది, వాకి వావొత్తుతోటి రెండవ అక్షరమైనటువంటి ప్రాసస్థానం వచ్చింది. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి ప్రాస, అంటే ద్విత్వాక్షరంతో వస్తుంది. ఇంకొక పద్యం చూద్దాం, సంయుక్తాక్షరంతో ఎట్లా వస్తుందో చూద్దాం. చూడండి, పుత్రుల్ నేర్చిన నేరకున్న జనకుల్ పోషింతురెల్లప్పుడున్ మిత్రత్వంబున బుద్ధి చెప్పి దురితోన్మేషంబు వారింతురే శత్రుత్వంబును తలంపరెట్టియడ పుత్రున్ ఆ సౌజన్య రత్నాకరున్ పుత్రున్ లోక పవిత్రున్ తండ్రి ఎగులన్ పొందింపనెట్లోచ్చెను. ఇది ఒకటి చూడండి, ఇక్కడ త్రు త్రా త్రు త్రు, కాబట్టి ఇది సంయుక్తాక్షరంతో వచ్చినటువంటి త్రా వస్తే ఇక్కడ ఇక్కడ త్రా వస్తే అన్నిట్లో కూడా సంయుక్త అంటే త రా ఇవే ఉండాలి, కానీ మరొకటి ఉండకూడదు. అచ్చు ఏదైనా ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం తాకి రా ఒత్తే ఉండాలి. రాకి తా ఒత్తిచ్చి ఇది కూడా ఈ రెండు అక్షరాలే కదా అని చేయకూడదు. ప్రాస ఎలా ఉంటే మొదటి పాదంలో ఎలా ఉంటే అన్ని పాదాల్లో కూడా అదే విధంగా ఉండాలి. ఇది సంయుక్తాక్షరంతో, ద్విత్వంతో చెప్పుకున్నాం, సామాన్య అక్షరంతో చెప్పుకున్నాం, సంయుక్తంతో కూడా చెప్పుకున్నాం. మరి ఇంకొక రెండు చూద్దాం. ఇంకొకటి చూడండి, మన్నేటికి భక్షించెదు మన్నియమములేల నీవు మన్ మన్నియమములేల నీవు మన్నింపవు నీ అన్నయు సఖులున్ చెప్పెదరన్నా మన్నేల మరి పదార్థము లేదే. ఇది కూడా ద్విత్వంతో. చూడండి, ఇక్కడేమో నే నాకు నా ఒత్తు ద్విత్వం, ఇక్కడ ఎత్వ దీర్ఘం వచ్చింది, ఇక్కడ గుడి వచ్చింది, ఇక్కడ అచ్చే వచ్చింది, ఆకారం వచ్చింది, ఇక్కడ దీర్ఘం వచ్చింది. ఇది మీకు ఉదాహరణ చెప్పడం కోసం అంటే గుణింతం ఏదైనా రావచ్చు అక్కడ ఛందస్సుని బట్టి, కానీ ద్విత్వం అంటే నాకి నా ఒత్తు అన్నిట్లో ఇదే రావాలి, ఇది నియమం అన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, కొన్ని పద్యాలు ఉంటాయి. ఇప్పుడు భీష్మాది ధన్వి నికరాభీలంబు, ఇది పద్యం ఒకటి ఉంది. ఇది నన్నయ్య పద్యం, తిక్కన పద్యం. దీంట్లో చూడండి షాకి మావొత్తు, ఇలా వచ్చేది చాలా అరుదుగా ఉంటాయి. అంటే ఈ షాకి మావొత్తుతోటి వచ్చే పదాలు చాలా తక్కువ ఉంటాయి. ఇలాంటి వాటితోటి ప్రాసస్థానంలో వేయటం అనేటువంటి వీటిని దుష్కర ప్రాస అంటారు. అలాగే విసర్గతోటి విసర్గతోటి కూడా ప్రాసం వేయటం అనేటువంటిది దుష్కర ప్రాస అని చెప్పి అంటారు. ఇలాంటివి దుష్కర ప్రాస అని పేరుతో పిలువబడేటువంటి చాలా తక్కువ పద్యాలు ఉంటాయి. ఇవి కూడా చాలా అందమైనటువంటి పద్యాలే. అలాగే అక్షరం సున్నాతోటి వచ్చిందనుకోండి, సున్నాతోటే రావాలి ప్రతిసారి కూడా. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇది కూడా పోతన పద్యమే. కొందరికి తెలుగు గుణమగు, కొందరికి సంస్కృతంబు గుణమగు, రెండున్ కొందరికి గుణంబులగు, నేనందర మెప్పింతు నయ్యయ్యడలన్ అంటూ చెప్పింది పద్యం. చూడండి, సున్నాతో కూడినటువంటి దా ప్రతి పాదంలోనూ ఇలాగే రావాలి. దా సున్నాతో కలిసే రావాలి. ఒక చోట సున్నా లేకుండా, ఇక్కడ సున్నాతో ఇక్కడ సున్నా లేకుండా అలాగ ప్రాస చేయకూడదు అనమాట. వ్యా ఇది ఏంటి, మామూలుగా అయితే కాకు సున్నా పెడితే నాకు సున్నా పెడితే నమ్మని మనం చదువుతాం. కానీ ఈ ప్రాస స్థానంలో వేసేటప్పుడు మాత్రం ఛందస్సులో మాత్రం ఇది దీనికి చెందినటువంటిది, దీనికి సంబంధించినటువంటిది. కాబట్టి సున్నాతో కూడినటువంటి దా వస్తే అన్నిట్లో సున్నాతో కూడినటువంటి అక్షరమే రావాలన్నమాట. ఇలాంటి లక్షణాలు చాలా ఉన్నాయి. ఇది కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉంటాయి. అంటే చూడండి, థా రెండు పాదాల్లో థా వచ్చింది, మూడో పాదంలో ధా, తర్వాత మళ్ళీ ధా, ఇలాగా. అంటే మామూలుగా అయితే థానే రావాలి ఇక్కడ కూడా, కానీ ఇక్కడ ధాకి చేశారు. ఇలాంటివి మనకి కావ్యాల్లో కొన్ని చోట్ల కనపడతాయి. అంటే ఇలాంటి ప్రత్యేకమైనటువంటివి అక్కడక్కడ ఉంటాయి. వీటిని మనం కావ్యాలు మీరు పెద్దవాళ్ళే ఏదన్నా ఏ పోతన పద్యాలు, నన్నయ్య పద్యాలు, తిక్కన పద్యాలు చదివినప్పుడు అప్పుడు మీకు ఇలాంటివి చదువుతూ గ్రహించటమే. ఇలాంటి ఓహో ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు పండితులు కాబట్టి వాళ్ళు చేసినటువంటివి ప్రమాణం కనుక అలాగా వివిధ రకాలైనటువంటి ప్రాస భేదాలను మీరు గ్రహించవచ్చు. పెద్దయ్యాక వాటి పేర్లు కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇది ప్రాస గురించినటువంటి కొన్ని అవసరమైనటువంటి విషయాలు మీకు చెప్పాను. మరి మీకు అందరికీ కూడా అర్థమైందని అనుకుంటాను. అర్థమైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి నా మాటలు. మీ Simhadri Jyothirmai, నా కవిత్వమే నా సంతకం.